Hi friends, welcome to our channel. నేను మీ పవన్ కుమార్. లోడ్పల్లి కథల్లోకి స్వాగతం. రోజులు అలా సరదాగా గడిస్తే మజా ఏముంటుంది? అప్పుడప్పుడు కాస్త చిత్రాలు కూడా జరగాలి కదా. అందులోనూ పల్లెటూరు కదా, కొన్ని జరిగేశాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిదికి బడికి వెళ్ళి దాదాపు నాలుగు గంటల కల్లా రూమ్కు వచ్చేసేవాళ్ళం. ఐదున్నర వరకు అలాగే విశ్రాంతి తీసుకొని మాకు కాస్త దూరంలో ఉన్న సబ్స్టేషన్ దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. అక్కడే గద్దెలపై కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళం. దాదాపు చీకటి పడే వరకు అక్కడే ఉండి ఇంటికి వచ్చేవాళ్ళం. కరెంటు లేనప్పుడైతే ఇంకా ఎక్కువ ఆగేవాళ్ళం. రకరకాల ఆకారాలు కనిపించేవి. వాటిని చూసుకుంటూ నవ్వుకుంటూ వచ్చేవాళ్ళం. ఇక రూమ్కి వచ్చిన తర్వాత సరదాగా ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటే పేకాట ఆడదాం అనే ఐడియా వచ్చింది. మా ఐదుగురిలో రాజుకు రవికి తప్ప మిగతా మాకు ఆడటం నిజంగా రాదు. నమ్మండి, నిజమే చెప్తున్నాను. ఇంటర్లో మా లెక్కల సార్ చెప్పేవాడు ఒక మాట, పేక ముక్కల్లో ఉన్నంత నాలెడ్జ్ ఇంకెక్కడా లేదురా, పేక ముక్కల్ని సరిగ్గా అర్థం చేసుకున్నవాడు జీవితాన్ని గెలుస్తాడు అని. ఇందులో మా రవి చాలా ఎక్స్పర్ట్. అలా కొన్ని రోజుల్లో ఆటను ఎంతో కొంత నేర్చుకోవడానికి ప్రయత్నం చేశాం. మేము ఆడే ఆట పేరు రమ్మీ. ఎవరైతే మొదట వంద పాయింట్లు తెచ్చుకుంటారో వాళ్ళు ఓడినట్లు లెక్క. ఓడిన వాళ్ళు రెండు రూపాయలు ఇవ్వాలి గ్రూప్కి. అప్పట్లో రెండు రూపాయలకు ఒక టీ వచ్చేది. ఏదో సరదాగా ఆడేవాళ్ళం. ఆ రెండు రూపాయలు కట్టడానికి కూడా మాకు ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే మిగతా వాళ్ళు నవ్వుతారు కాబట్టి. ఆడటంలో భలే మజా వచ్చేది. రవి ఒక్కసారి కూడా దొరకలేదు. ఇక రాజు భలే ఆడేవాడు. నరేష్ వాడికున్న నాలెడ్జ్తో చివరిదాకా నెట్టుకొచ్చేవాడు. ఇక నేను చివరిదాకా వచ్చేసి ఓడిపోయేవాణ్ణి. ఇక సీనైతే మొదటి రౌండ్లోనే వంద పాయింట్లు ఇచ్చేసి హాయిగా రెండు రూపాయలు పెట్టి కూర్చునేవాడు. లేదంటే చివరిదాకా ఆడుతూ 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 ఇక గెలుస్తాడు అనే సమయంలో టక్కుమని ఓడిపోయేవాడు. ఇక నవ్వులే నవ్వులు. ఇలా సాగేది మా చతురంగ పారాయణ క్రీడ. ఎదుటి వాళ్ళని గమనిస్తూ సరైన మెదడుతో ఆడటం ఇందులో ముఖ్యం. అందుకే దీన్ని అదృష్టం అనే కన్నా నేర్పరితనం అంటే కరెక్టేనేమో. ఇక రాత్రి పడుకోవడంలో ఓ పెద్ద తతంగం. వరుసగా పడుకుంటే ఆరుగురం పడుకునేంత స్థలం ఉండేది మాకు. గోడ పక్కన పడుకోవడానికి గొడవలు పడేవాళ్ళం.
ఒక గోడను రవికి ఇచ్చేశాం. ఇక మిగతా గోడ గురించి మా లొల్లి. చిట్టీలలో ప్రతిసారి నా పేరే వచ్చేది కాబట్టి అది నాకే అంకితమైపోయింది. నా పక్కకు నరేష్, వాడి పక్కకు రాజు, వాడి పక్కకు సీను, అటువైపు గోడకు రవి, ఇలా పడుకునేవాళ్ళం. నిద్రలో కూడా మా అల్లరి సరే. నాకు రాత్రిపూట చేయి వేసే అలవాటు ఎలా వచ్చిందో ఏమో కానీ వచ్చేసింది. ఇక నేను చేయి వేసే సమయం చూసి టక్కుమని నా చేయి దొరకపట్టేవాడు నరేష్ గాడు. రాజుగాడు లైటు వేసి ఏంది పవన్ ఇది అంటూ నవ్వేవాడు. రవి వెంటనే పెళ్లి వరకు ఆగవోయ్ అంటూ ఒక జోక్ వేసేవాడు. ఇక ఇలా కాదు, ఒక మంచం తెచ్చుకోవాలి అని అనుకున్నాం. అనుకున్న వెంటనే ఎల్లూరులో రాజ్ కుమార్ గాడికి వాళ్ళ సారు ఒక పాత మంచం ఉంది కావాలనా అని అడిగాడు. వీడు కావాలనడం అది మా ఇంటికి రావడం జరిగిపోయింది. అదృష్టం రావడానికి సమయం పడుతుంది కానీ దురదృష్టం అలా కాదు కదా, అడిగి మరీ వెంటపడుతుంది. అదే కదా మాకు జరిగింది. మరుసటి రోజు కల్లా ఆ మంచం రూమ్కి వచ్చేసింది. మేమంతా బడికి వెళ్ళి వచ్చేసరికి బయట నిఠారుగా టీవీగా నిలబడ్డ మంచాన్ని చూశాం. చక్కని ఆకర్షణతో ఉంది. దాని కాళ్ళు చక్కని డిజైన్తో ముస్తాబు చేయబడి ఉన్నాయి. పట్టీలు దృఢంగా ఉంది. ఒక నవారా మాత్రమే లేదు. అది పొడవులో కాస్త వెడల్పులో పొడవులో వెడల్పులో కాస్త ఎక్కువగానే ఉంది. ఇక వెంటనే నేను రాజుగాడు బావి దగ్గరికి తీసుకెళ్లి చక్కగా కడిగేశాం. దాని కాలికి ఒక నల్లని దారం అందంగా చుట్టబడి ఉంది. రాజు ఇది ఉండనా అని అడిగాను. బానే ఉంది కదా, ఉండని అన్నాడు వాడు. సరే అని ఆరిన మంచాన్ని ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటే ఏదో గజ్జల శబ్దం వినపడింది. ఎక్కడిది అని పరీక్షగా చూశాం. ఎక్కడా ఏదీ కనిపించలేదు. సరేలే అని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాం. అలా ఇంట్లో ఒక భాగమైపోయింది ఆ మంచం. ఇంతకీ ఆ మంచం వచ్చింది శనివారం. అది వచ్చిన శనివారం నుంచి ఏదో కొన్ని విచిత్రాలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరికీ పెద్దగా పట్టట్లేదు. ఏదో అలా జరుగుతున్నాయిలే అనుకున్నాం. ఇంట్లోకి మంచం రావడమేమో కానీ ప్రశాంతంగా ఉన్న ఇంట్లో అలజడి, కొన్ని కొన్ని వింత శకునాలు మొదలయ్యాయి. మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. కానీ అసలు సంగతి అర్థమయ్యేసరికి మా దిమ్మ తిరిగిపోయింది. ఇన్ని రోజులు మేము ఇలాంటి వస్తువును మా ఇంట్లో ఉంచుకొని ఉన్నామా అని గుండె భయపడేంత దిగ్భ్రాంతికి లోనయ్యాం. ఏం జరిగిందో చూద్దాం.
మంచం తీసుకొచ్చిన తెల్లారి అంటే ఆదివారం అనుకోకుండా మా బావగారు మా రూమ్కి వచ్చారు. ఆయన పేరు నారాయణ టీచర్. ఆయన చాలా విషయాల్లో స్ట్రిక్ట్గా ఉండేవారు. రూమ్కి రాగానే రూమ్ మొత్తం గమనించాడు. కిచెన్లో అడ్డదిడ్డంగా ఉన్న సామాన్లు, మా రూమ్లో చెల్లా చెదురుగా ఉన్న పుస్తకాలు అన్నిటినీ గమనించాడు. ఇక ఆయన దృష్టి సజ్జ మీద పేక ముక్కల మీద పడింది. అవి చూసి ఏంటవి అని అడిగాడు. ఏమో తెలీదు అన్నట్టుగా మేం చెప్పాం. అదేమీ తెలియని సీనుగాడు అవి పేకాట ముక్కలు కదా పవన్ అన్నాడు. మా బావ మమ్మల్ని చూశాడు. మేము తలలు కిందుకేసుకున్నాం. ఇలాంటివి రూమ్లో ఉండకూడదు, వెంటనే తీసి పడేయమన్నాడు మా బావ. సరే అంటూ తీసి పడేశాను. క్షణాల్లో రెండు రూమ్లను చక్కగా శుభ్రం చేయడం జరిగిపోయింది. ఆయన ఆ రోజు మాతో పాటే పడుకున్నాడు. ఎదురుగా ఉన్న మంచాన్ని చూసి ఇది ఎవరిచ్చారు అని అడిగారు. ఇలా ఎవరు ఏదిచ్చినా తీసుకోకండి, అనవసర ఇబ్బందులు వస్తాయి, అయినా ఇక్కడ నేల మీద పడుకోవడం మంచిది కదా అని చెప్పి తెల్లవారి వెళ్ళిపోయాడు. బయట పడేసిన పేక ముక్కలు మళ్ళీ తెచ్చి సజ్జ మీద పెట్టేశాను నేను. సోమవారం బడికి వెళ్ళి తిరిగి వచ్చేశాను. వచ్చేసరికి రూమ్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంది. అప్పుడప్పుడు కరెంటు పోయినప్పుడు దాన్ని ఆఫ్ చేయడం మర్చిపోతాం. ఇది మాకు అలవాటే సరే అనుకుంటూ చూస్తే మంచం కోలు దగ్గర జోకర్ పేక బొమ్మ పడి ఉంది. ఎలా పడింది? బహుశా నేనే సరిగ్గా పెట్టలేదేమో అని తిరిగి దాన్ని పైన పెట్టేశాను. ఇలా రోజు బడి నుండి రావడం, ఫ్యాన్ తిరగడం, జోకర్ పేక ముక్క మంచం దగ్గరే పడి ఉండడం ఇదేదో మామూలు విషయమే అన్నట్టుగా అయిపోయింది. ఇలా ఆది సోమ మంగళ వారాలు గడిచిపోయాయి. ఇక బుధవారం రాత్రి బాత్రూమ్ కని సీను బయటకు వెళ్ళాడు. వాడు లైట్ వేసిన శబ్దం కూడా వినబడింది. కానీ ఐదు నుంచి ఆరు సెకండ్లలో పరిగెత్తుకుంటూ వచ్చాడు. డోర్ను పెద్ద శబ్దంతో వేసేసి తన స్థలంలో దుప్పటి చుట్టుకొని పడుకున్నాడు. ఏమైంది అన్నాను. ఏం లేదులే అన్నాడు. సరే పడుకో అంటూ నేను బాత్రూంకు వెళ్దామని లేచాను. కొంచెం మెల్లగా పవన్ అన్నాడు. రోజు వెళ్ళేదే కదా అనుకుంటూ వెళ్ళాను. అటు తలుపు తీయగానే ఒక్కసారిగా కీచుమని బిగ్గర శబ్దం చేస్తూ ఒక జివలిక నా ముందు నుంచి వేగంగా పరిగెత్తింది. దాని రెక్కల గాలి వేగానికి నేను వెనక్కి తూలిపడ్డాను. ఓ, దీనికేనా ఇంత భయపడ్డాడు సీను అని నవ్వుకుంటూ బాత్రూంకి వెళ్ళాను. పని పూర్తి చేసుకొని వెనక్కి తిరిగేసరికి ఒక్కసారిగా కరెంటు పోయింది. అంతా చిమ్మని చీకటి. అది అలవాటే అయినా చీకటి అంటే కాస్త భయమే కదా.
కాస్త తడబడుకుంటానే రూమ్ వైపు అడుగులు వేశాను. నా అడుగు శబ్దం తర్వాత వెంటనే ఇంకో శబ్దం వినపడసాగింది. నా అడుగు పడ్డప్పుడే అది కూడా వెనకే వినబడుతోంది. మొదట నమ్మలేదు. అయినా వెనక్కి తిరిగి చూసేంత ధైర్యము లేదు. అలాగే వేగంగా నడుస్తూ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే తలుపు వేసేసి ఉంది. అనుమానం మొదలైంది. సర్లే గాలికి పడిందేమో అనుకొని గట్టిగా నెట్టితే అది వెళ్ళడమే లేదు. అప్పుడు చెమటలు మొదలయ్యాయి. వెనుక ఏదో శబ్దం, ముందర గడి వెళ్ళట్లేదు. ఈసారి వీచే గాలి శబ్దం కూడా విచిత్రంగా, అప్పుడే నవ్వినట్టు, అప్పుడే ఏడ్చినట్టు. నా ధైర్యం కాస్త భయంగా మారింది. నా గుండె శబ్దం, నా శ్వాస శబ్దం నాకే స్పష్టంగా వినిపిస్తోంది. కింద కాళ్ళు, పైన చేతులు వణుకుతున్నాయి. బయట గాలి నా చెవుల దగ్గరే చుట్టూరా తిరుగుతోంది. లోపలి వాళ్ళని పిలుద్దామన్నా గొంతు పెగలడం లేదు. ఉన్న శక్తినంతా కూడదీసుకొని తలుపును గట్టిగా నెట్టాను. ఒకేసారి తలుపు తెరుచుకుంది. అదే సమయంలో కరెంటు కూడా వచ్చింది. వెంటనే వెనక్కి తిరిగి చూశాను కాస్త ధైర్యంతో. ఏదో రూపం నన్ను దాటుకుని వెళ్తున్నట్టుగా అనిపించింది. అంతే, సీను వేసిన దానికన్నా రెట్టింపు వేగంతో తలుపులు ధడేల్మని వేసేశాను. అందరూ నిద్రలేచారు. ఏమైందని అడిగారు. ఏం లేదులే అంటూ ఏదో కనిపించింది అన్నాను. వాళ్ళు నన్ను చూశారు. పర్లేదు, భయపడ్డావా పవన్ అంటూ ఒకటే నవ్వులు. ఇంత పిరికైతే ఎట్లనోయ్ అంటూ నవ్వుకుంటూ పడుకున్నారు. నాకు నిద్ర పట్టనే లేదు. బుధవారం అలా గడిచిపోయింది. గురువారం మళ్ళీ వచ్చేసరికి ఆ పేకాట ముక్క మళ్ళీ మంచం దగ్గరే. ఈసారి ఫ్యాన్ తిరగడం లేదు. అనుమానంతో రూమ్ మొత్తం వెతికాను. ఏమీ లేదు. రవికి చెప్పాను. తను నవ్వుతూ అదేం లేదులే అన్నాడు. సరే అనుకుంటూ బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుదామని చూస్తే బొక్కెనలో చనిపోయిన కాకి వచ్చింది. నా భయం ఇంకా రెట్టింపు అయింది. అప్పుడప్పుడు అందులో పిట్టెలు పడతాయి, మాకది అలవాటే. కానీ కాకి చావడం ఏమిటి? రాజ్ కుమార్ నవ్వాడు. గింతదానికి భయపడితే ఎట్లనోయ్ అంటూ ఒక ముప్పై నలభై బొక్కెన్ల నీళ్లు పారబోసేసి మిగతా నీళ్లు పట్టుకొచ్చాడు. రాత్రి అందరం పడుకున్నాం. ఉన్నట్టుండి ఒక కుక్క అదే పనిగా అరవసాగింది. దాని అరుపు వింటే భయం వేసింది. దాన్ని బెదిరిద్దామని రవి ఒక రాయి వేశాడు. అది బెదరలేదు సరికదా, ఇంకాస్త దగ్గరగా వచ్చి మా ఇంటి వైపే చూస్తూ మరింత బిగ్గరగా ఏడవసాగింది. అంతే, ఠక్కున తలుపులు వేసేశాడు రవి కూడా. కాసేపటికి శబ్దం ఆగింది. అమ్మయ్యా, కుక్క వెళ్ళిందని పడుకున్నాం. కానీ తెల్లారి లేచేసరికి అదే కుక్క ఇంటి ముందు చనిపోయింది. రాత్రి అరిచింది ఇదే కుక్క అన్నాడు రవి.
ఆ కుక్కను ఊరి వాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తూ ఉంటే దానివైపే చూడసాగాను. అది కళ్ళు తెరిచి నన్నే చూస్తున్నట్టుగా అనిపించింది. అదే విషయం నరేష్కు కూడా చెప్పాను. భయం ఆపేసై పవన్, అదంతా నీ భ్రమ అన్నాడు. ఇక శుక్రవారం రానే వచ్చింది. అనుకున్నట్టుగానే ఆ రోజు నవారా తేవడానికి సిద్ధమయ్యాం. పన్నెండున్నరకు వచ్చేసాం. ఐదున్నరకి చకచకా రెడీ అయి అంగడికి బయలుదేరాం. అన్నీ కొంటూ కొంటూ నవారా కోసం ముందుకెళ్తే అక్కడ దొరికింది. రంగు బావుంది. పక్కలకు ఎరుపు గీతలు, మధ్యలో ఆకుపచ్చ గీత, చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. పెద్ద మంచంకు కూడా ఇది వస్తుందా అని అడిగాను. ఐదడుగుల మంచానికి చక్కగా వస్తుంది అన్నాడు. మా దగ్గర ఆరడుగుల పైన ఉంది అన్నాను. అలాంటి మంచం అలాంటి మంచం ఎవరు చేయరు కదా అన్నాడు. మా దగ్గర ఉందే అన్నాను. ఇష్టమైన కొలతలు పెట్టరు సారు, కనీసం ఖచ్చితమైన కొలతలతోనే చేస్తారు అన్నాడు ఆయన. అవునా అన్నాను. వేరే వేరే కొలతలతో చేస్తే వాస్తుకు పనికిరాదు అన్నాడు. సరేలే, మంచంలో పడుకోవాలన్న ఆతృతలో వాడి మాటలు పట్టించుకోలేదు. వెళ్ళేటప్పుడు ఒక మాట కూడా చెప్పాడు. సారు కాస్త జాగ్రత్త, అలాంటి మంచాలు ఇంట్లో ఉండకూడదు అన్నాడు. మేం చూసుకుంటాంలే అంటూ మేం బయలుదేరాం. రూమ్కి వెళ్ళగానే రాజు నరేష్ సాయంతో మంచాన్ని చక్కగా అల్లేశాం. ఇక సమస్య, ఎవరు మొదట పడుకోవాలి? నేనంటే నేనంటూ అందరం గొడవపడ్డాం. నేను తెచ్చానని రాజు, నవారా నేను తెచ్చానని నరేష్ గాడు, అల్లింది నేను కదా అంటూ నేను, అందరికన్నా చిన్నవాణ్ణి కదా అంటూ సీను, మీరందరూ ఇలాగే గొడవపడండి, అప్పటిదాకా నేను పడుకుంటాను అంటూ రవి. ఇలా వాదించుకుంటూ ఉంటే సీను చీటీలు వేశాడు. రాజుగాడికి ఒకటో నంబర్ వచ్చింది. ఇదే న్యాయం కదా అంటూ వాడు బొర్లసాగాడు. అప్పటికి సమయం ఏడు. మీకు తెలుసు కదా, శుక్రవారం అంటేనే చికెన్. రవి అరగంటలో వంట వండేశాడు. పది నిమిషాల్లో గంజు చుట్టూ కూర్చొని ఒక పట్టు పట్టేశాం. కాసేపు చతురంగ పారాయణం కూడా పూర్తి చేసి పదకొండు గంటలకు నిద్రకు రెడీ అయ్యాం. ఇక రాజుగాడు మంచి మంచి పాటలు పాడుకుంటూ హుషారుగా మమ్మల్ని చూస్తూ మంచంలో బొర్లసాగాడు. వాడి వేషాలను చూస్తూ మేము కూడా అలాగే చాపలమైన పడుకున్నాం. అప్పుడు సరిగ్గా రెండు గంటలు. ఇక ఆ రోజు ఆట మొదలైంది. దేవుడు ధైర్యం ఇస్తాడు అన్నది ఎంత నిజమో, దయ్యాలు భయపెడతాయి అన్నది కూడా అంతే నిజం. ఆ ఆటను తరువాతి కథలో చూద్దాం. ఉంటాను. నేను మీ పవన్ కుమార్. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.